ఇక్కడికి హాల్లో విచ్చేసి ఉన్న డాక్టర్స్ గౌరవనీయుల డాక్టర్లందరికీ ఇలాంటి ఒక కన్స్ట్రక్టివ్ కార్యక్రమానికి నిర్మాణాత్మకమైన కార్యక్రమానికి ఇక్కడ మీ ఉత్సాహాన్ని ఒకసారి మీ ఉత్సాహాన్ని తగ్గించుకోమని కోరుకుంటున్నారు అందరు డాక్టర్స్ అందరూ కూడా కానీ మీరు లేకపోతే జోష్ ఎక్కడ ఉంటుంది మీరు లేకపోతే మార్పు ఎక్కడుండదు నా కామినేని గారు అన్నట్టుగా అలాగే ఆ పదాలు వదిలేదు అంటే నిజంగా ఎవరైనా సరే పెద్దలు ఎవరైనా సరే తల్లిదండ్రులు కానీ మన బిడ్డలు బాగుండాలని కోరుకు నెక్స్ట్ జనరేషన్ బాగుండాలని కోరుకుంటారు అలాంటిది మీరు బాగుండాలని కోరుకుంటేనే కదా ఈ రోజున మనకి ఎక్కడో చదువుకొని వెళ్ళిపోయి తిరిగి మా కాలేజీకి మేము ఏం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఇక్కడికి రంగరాయ కాలేజ్ ఫార్మర్ స్టూడెంట్స్ అందరూ పూర్వ విద్యార్థులందరూ ఈరోజు మనం ముందుకొచ్చి పది కోట్ల పదకొండు లక్షల వ్యయంతో నిర్మించబోయే ఈ భవనంలో బయోకెమిస్ట్రీ విభాగం పరిపాలనా కార్యాలయాలు లెక్చర్ హాళ్ళు నర్సింగ్ ల్యాబ్స్ వంటి ఆధునిక సదుపాయాల్లోనే ఏర్పాటు చేస్తున్నారంటే వాళ్ళ కమిట్మెంట్ వాళ్ళ కోసం కాదు మేము చదువుకొని వెళ్ళిపోయాం భావితరాలకి మేము చెయ్యాలి ఏదో ఒకటి అని చెప్పేసి సో అది మీకోసం చేస్తున్నట్టు అది మీ భవిష్యత్తు కోసం చేస్తున్నట్టు సో ఇలాంటి ముందు చూపుతోటి అంటే మిమ్మల్ని చూడగానే ప్రతి ఒక్కరికి రంగరాయ అంటే ఒక వన్స్ రంగరాయన్ ఎప్పటికీ రంగరాయన్ అంటానికి ఎంత గర్వం ఎంత తమిళ్లో రమ పెరుమయా సుల్వాంగా చాలా గర్వంగా చెప్పుకుంటారు అలాంటిది ప్రతి కాలేజీ కనుక ఇలాంటి పూర్వ విద్యార్థులు కనుక చేస్తే ఏ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేయాల్సిన అవసరం రాదు అలా అంటే నిజంగా రంగరాయ కాలేజ్ మెడికల్ అంటే కాంబినేన్ గారు సీనియర్ మనకి మనకి శాసనసభ సభ్యులు ఏ సమస్య వచ్చినా సరే అండగా నిలబడే వ్యక్తులు ఆయన కూడా ఈ వయసులో కూర్చొని అవసరం ఆయనకి ఏమి నాకు అవసరం లేదని అనుకోకుండా అందరిలాగే వచ్చి కూర్చొని పాపం ఆయన ముందంతా బయట ఉండి పర్యవేక్షణ చేసి ఈరోజు ఉంటున్నారంటే వాళ్ళ కాలేజీ మీద అంత అపారమైన ప్రేమ వాళ్ళకి కాలేజీ వాళ్ళు వదిలి వెళ్ళిపోయినా కానీ కాలేజీ వాళ్ళ గుండెలోంచి వదిలి వెళ్ళలేదు సో నాకు వాళ్ళ అంటే ఇలాంటి మీ అందరినీ చూస్తే నాకు చాలా ఒక ఆనందంగా అనిపిస్తుంది మేబీ నేను కూడా ప్రొఫెషనల్ కోర్సెస్ ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది కానీ భగవంతు నాకు అవకాశం కల్పిస్తుంది తమకి చదువు చెప్పిన ఈ కళాశాల కోసం ఇంత పెద్ద కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చిన రామ్ కోస సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను ఈ రంగరాయ మెడికల్ కాలేజ్ కాకినాడకి ఒక మూల స్తంభం ఒక ల్యాండ్ మార్క్ అండ్ గర్వకారణం పంతొమ్మిది వందల యాభై ఐదులో యాభై ఎనిమిదిలో ప్రారంభమైన కళాశాల రాష్ట్రంలోనే ప్రముఖ ప్రభుత్వ వైద్య కళాశాలగా నిలిచింది ఎంతమందిని చూశాను నేను చాలామంది సీనియర్ మీరు ఎక్కడ చదువుకున్నారంటే సడన్గా నాకు తెలియని ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు డిఫరెంట్ డాక్టర్సే వాళ్ళు కూర్చొని మాట్లాడుకున్నప్పుడు సడన్గా ఒరే ఉంటారు పిలుచుకుంటుంటారు మీరిద్దరికి ఎలా పరిచయం అండి అడిగితే మేము కాకినాడ కాలేజీలో చదువుకున్నాం అంటే ఎంత బాండింగ్ ఉందంటే ఇక్కడ అసలు వీళ్ళందరూ ఇరెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ వీళ్ళందరూ చాలామంది విభిన్నమైన పార్టీలు నాకు అలా తెలిసి వీళ్ళందరూ విభిన్న బీజేపీలో ఉన్నారు కొంతమంది కాంగ్రెస్లో ఉన్నారు కొంతమంది టీడీపీలో ఉన్నారు కానీ ఎక్కడి మిగతా స్టేట్స్లో కొంతమంది తెలంగాణలో ఉన్నారు కానీ వీళ్ళందరూ ఇరెస్పెక్ట్ ఆఫ్ కాస్ట్ ఇరెస్పెక్టివ్ ఆఫ్ స్టేట్స్ ఇరెస్పెక్టివ్ ఆఫ్ కాస్ దే హోల్డ్ ఎస్ రంగరాయన్స్ చాలా బ్యూటిఫుల్ చాలా అందంగా అనిపిస్తుంది సో డాక్టర్ ఎటిఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్కి అనుబంధంగా పనిచేస్తూ ప్రతి సంవత్సరం వందలాది మంది వైద్యుల్ని దేశానికి అందిస్తుంది ఈ కాలేజ్ ఉభయ గోదావరి జిల్లాలకు ప్రజలకి కాకినాడ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ద్వారా నాణ్యమైన వైద్య సేవలు అందిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తూ ప్రజల ఆరోగ్యానికి భరోసా ఇస్తుంది సేవాభావంతో పనిచేసే వైద్యులు ఇక్కడ తయారవటం ఈ కళాశాల తాలూకు ప్రత్యేకత ఈ కళాశాల వెనుక చాలా పెద్దల కృషి ఉంది డాక్టర్ ఎంవి కృష్ణారావు గారు కల్నల్ డాక్టర్ డిఎస్ రాజు గారు కలిసి పెట్టిన ప్రయత్నాల వల్ల ఈ కళాశాల రూపుదిద్దుకుంది అప్పుడు ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి గారి చేతుల మీదుగా వంద మంది విద్యార్థులతోటి ఈ కళాశాల ప్రారంభమైంది అప్పటి నుంచి నేటి వరకు ఈ కళాశాల పేద కుటుంబాలు పిల్లలకు వైద్య విద్య విద్యను అందిస్తూ ఎంతోమంది జీవితాలని మార్చింది రంగరాయ వైద్య కళాశాల చరిత్ర నేటి తరాలు తప్పకుండా మనం తెలుసుకోవడానికి ఇది చాలా అరుదైన అవకాశం ఇది ఈరోజు కాలేజ్ ఎగ్జిస్ట్ అవుతుంది అంటే ఇంత బలంగా నిలబడగలుగుతుంది ముందుకు వెళ్తుందంటే చాలామంది మహానుభావుల దాన సంపద మరియు ప్రభుత్వ ఈ కళాశాల నిర్మించడం దీనికి కారణం భావితరాలకి ప్రతిభావంతులైన వైద్యులను అందించాలన్న సహృదయంతో దాతలు కళాశాలకి పునాదులు వేశారు రంగరాయ మెడికల్ కాలేజ్ పునాదులోని దాన సంపద దాగి ఉంది అందుకే ఇక్కడ చదువుకున్న వైద్యులు అంటే మూలాలు ఎప్పుడైతే ఇన్సెప్షన్ పాయింట్ ఎంత అందంగా ఉంటుందో ఎంత బలంగా ఉంటుందో అదే కంటిన్యూ అవుద్ది అసలు మొదట చేసిన దాతలు వేసిన ఆ మూల మూలాలే ఈ రోజుకి కూడా కాలేజ్ చదువుకొని వెళ్ళిపోయిన అరవై సంవత్సరాలు అయినా సరే ఎప్పుడో డెబ్బైలో చదువుకున్నా కానీ ఒక ముప్పై నలభై సంవత్సరాల తర్వాత ఈ రోజుకు చేస్తున్నారంటే మూలన ఎవరైతే ఈ మూల స్తంభాలు వాళ్ళ స్ఫూర్తిగా కొనసాగుతుంది అనడానికే ఇది నిలువెత్త నిదర్శనం ఇక్కడ పూర్వ విద్యార్థులు మనకి రామ్ కోసం అని కావచ్చు నార్త్ అమెరికన్ అసోసియేషన్స్ అని కావచ్చు ఇవన్నీ ఏర్పడి సంఘంగా ఏర్పడి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాలం మారుతున్నా కానీ రంగరాయ మెడికల్ కళాశాల తన మూల విలువలు మాత్రం ఎప్పుడూ వదలలేదు వైద్య విద్యుత్ విద్యతో పాటు మానవత్వం సేవాభావం నేర్పే సంప్రదాయం ఇక్కడ చాలా మెండుగా ఉంది ప్రతిరోజు వేలాది మంది పేదరు పేద రోగులని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంటారు ఈ క్యాంపస్ నుంచి బయటికి వెళ్ళే ప్రతి విద్యార్థి నుంచి డాక్టర్ మా డాక్టర్గా మాత్రమే కాదు మంచి మనిషిగా కూడా నిలబడతాడు నిలవాలన్నదే ఈ కళాశాల తాలకు మూల లక్ష్యం అలాగే ఈ భవనానికి సంబంధించి కొత్త నిర్మాణాలు ఈ కళాశాలలోని పరిపాలనా భవనం వందేళ్లకి పైగా చరిత్ర కలిగిన వారసత్వ భవనం కాలానికి తగ్గట్టుగా ఈ భవనాన్ని మరమ్మతులు చేసి ఇంకా బలంగా నిలబెట్టే పనులని త్వరలో చేపడుతూ ఉన్నారు ఇదే సమయంలో ఈ భవనం వెనుక భాగంలో కొత్తగా జీ ప్లస్ టూ ఫ్రీ ఫ్యాబ్ భవనం నిర్మించడానికి రంగరాయ మెడికల్ కాల కళాశాల పూర్వ విద్యార్థులు సంఘం ముందుకు రావడం చాలా చాలా ఆనందంగా ఉంది ఇందాక చెప్పినట్టుగా పది కోట్లు పదకొండు లక్షల వ్యయంతో ఈ బయోకెమిస్ట్రీ విభాగం మిగతా తదితర విభాగాలన్నీ నిర్మిస్తున్నారు పూర్వ విద్యార్థులందరికీ మీ కృషి నేను మీకంటే చిన్నవాడిని మీ అనుభవంతో పోలిస్తే నేను సరిపోను కానీ మీరు ఈ స్థానంలో కూర్చోబెట్టి నాకు మర్యాద ఇచ్చినందుకు ఒకసారి నేను అసలు అది చీఫ్ గెస్ట్గా రావడమా కా లేదా రైట్ అని కూడా చాలాసార్లు ఆలోచించాను కాకపోతే ఇంకా నాకు ఇది ఒక రాకపోతే పొగరు అనుకుంటారని చెప్పి ఎందుకంటే మీ అనుభవం ముందు నా అనుభవం సరిపోదు మీ దాతృత్వం ముందు మీ సేవ ముందు మీ కమిట్మెంట్ ముందు నేను నిలబడలేను అందుకని చాలా ఆలోచించి కాకపోతే ఇది చాలా ప్రేమతో పిలిచారు అంటే ఇది పొగరితో రాకూడదని కాదు కానీ ఒక పూర్వ విద్యార్థులు చేస్తున్న ఒక అపూర్వమైన ప్రయత్నానికి ఇంకా చాలా బలమైన వ్యక్తులు రావాలి నాలాంటి వాడికి కాదు అనుకున్నా కానీ పెద్ద మనసుతోటి మీరు రా నన్ను రావాలని పిలిచి ఈ వే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ పూర్వ విద్యార్థులందరికీ ఇక్కడ ఉన్న వేదికపై వేదిక పైన ఆశలున్న అతిథులందరికీ ఈ హాల్లో ఆశనలైన ప్రతి డాక్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కృషి రాబోయే తరాలకి స్ఫూర్తిగా నిలుస్తుంది ప్రభుత్వం కళాశాల పూర్వ విద్యార్థులు కలిసి పనిచేస్తే అది ఒక రంగరాయ మెడికల్ కళాశాల మరింత ముందుకెళ్ళి కానీ ఇది ఇన్స్పిరేషన్ ప్రతి రాష్ట్రంలోని ప్రతి మెడికల్ కాల కళాశాల తీసుకెళ్తుంది ఈ కార్యక్రమం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామినేని గారు చెప్పినట్టుగా రెండు సంవత్సరాలు అయిపోతే మళ్ళీ పిలుస్తానంటే అలాంటి అవకాశం ఉంటే ఈసారి చీఫ్ గెస్ట్గా కాదు కానీ నాలాంటి వాడిని కాదు కానీ నాలాంటి వాడిని ఒక వన్ ఆఫ్ ది గెస్ట్గా పిలవండి చీఫ్ గెస్ట్గా కాకుండా బాగా సమాజానికి సేవ చేస్తున్న ఇంకా బలంగా నిలబడ్డ వ్యక్తుల్ని మీరు పిలవండి నేను కూడా అల్వి ఆస్ వన్ ఆఫ్ ద గెస్ట్ నాట్ యాజ్ అ చీఫ్ గెస్ట్ నెక్స్ట్ టైం అలాగే చేసే దాంతో ఈ రాంకోస బృందానికి ఒక విజ్ఞప్తి గ్రామీణ ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో స్పెషలిస్ట్ల వైద్యు వైద్యులు కొడుతుంది వైద్యులుగా మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా కనీసం నెలలో ఒక్కరోజైనా సరే ఒక గ్రామీణ గిరిజన ప్రాంతాలకు వెళ్ళి అంటే ప్రభుత్వం ఎంతో పెట్టుబడి పెడతారు డాక్టర్స్ ఒక డాక్టర్ తయారవడానికి చాలా పెట్టుబడి పెడతారు పెడతారు ప్రభుత్వం నేను కూడా పాలిటిక్స్ రావడానికి అగేన్స్ సరదగా ఐ ఫెల్ట్ ఇట్ ఈస్ మై సోషల్ కమిట్మెంట్ ఐ ఫెల్ట్ ఇట్ ఈస్ మై సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇట్ ఈస్ మై వే ఆఫ్ సేయింగ్ దట్ ఫర్ ఫ్యూచర్ జనరేషన్స్ ఎందుకంటే భగవంతుడు మనకి పేరిచ్చి ప్రఖ్యాతులు ఇచ్చి డబ్బిచ్చిన తర్వాత ధైర్యం లేకపోతే కమిట్మెంట్ లేకపోతే ముందుకెళ్ళాను సో పూర్వ విద్యార్థులు ఇలాంటి పెద్దలందరినీ చూస్తే నేను కూడా మనం ఏం చేయగలం అనుకున్నాను సో నేను కోరుకుంటుంది ప్రభుత్వ కళాశాల చదువుకున్న డాక్టర్స్ అందరికీ కూడా ప్రత్యేకించి ఇట్స్ నాట్ జస్ట్ అబౌట్ కాకినాడ రంగరాయ కాలేజ్ వైద్యులుగా మీరు వన్స్ గ్రాడ్యుయేట్ అయ్యి మీరు ఎంత బిజీ అయినప్పటికీ కూడా కనీసం నెలలో మన దేశం కోసం అది రెస్పెక్టెడ్ ఇట్ కుడ్ బి ఆంధ్రప్రదేశ్ ఇట్ కుడ్ బి తెలంగాణ ఇట్ కుడ్ బి ఎనీ అదర్ స్టేట్ బట్ ఒక్కసారి వి షుడ్ రీవిజిట్ గో బ్యాక్ టు అవర్ మోస్ట్ నెగ్లెక్టెడ్ ప్లేసెస్ ఇన్ అవర్ స్టేట్ అండ్ ఇన్ అవర్ కంట్రీ రోజైనా సరే గ్రామీణ గిరిజన ప్రాంతాలకు వెళ్ళి ఎవరికైతే వైద్యం అందదో వారికి వైద్య సేవలు అవగాహన శిబిరాలు నిర్వహించాలని నేను మనస్ఫూర్తిగా నేను అభ్యర్థిస్తున్నాను అరకు పర్యటనలో నేను మొన్న ఈ మధ్యన అరకు పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ మహిళలు వాళ్ళు కూర్చొని అడిగింది మాకు సికిల్ సెల్ అనిమియాతో ఎనీమియాతో అని గమనించాం సో నా వంతుగా దాతల సహకారంతో అరకులో ఒక బ్లడ్ బ్యాంక్ భవనాన్ని నిర్మిస్తుంది ఇది మీలో ఉన్న ఆంకాలజిస్టులు కావచ్చు గైనకాలజిస్టులు కావచ్చు పిడియాట్రిషియన్స్ కావచ్చు జనరల్ సర్జన్స్ కార్డియాలజిస్ట్ ఇలాంటి ఎక్స్పర్ట్స్ అందరూ కూడా గ్రామీణులకి సేవలు అందించాలని కోరుకుంటా ఉన్నాను అలాగే మీరు అందించే సేవలకి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చాలా అండగా ఉంటుంది కేంద్రం మనకి ప్రధానమంత్రి గారు మీకు అండగా ఉంటారు సహకారం ఉంటుంది మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నాకు అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా సో ముఖ్యంగా ఇక్కడున్న పెద్దలందరికీ మీ బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటూ యువతకు మటుకు మీ భవిష్యత్తు కోసం మేము పనిచేస్తాం ఇందాక కామినేని గారు చెప్పినట్టుగా నాకు మనుషుల్ని ఎలాగా కులాలు కులాలు కులాల గురించి మాట్లాడతారు మీ డాక్టర్స్ మీకు తెలుసు ఒక కులానికి ఒక రంగు ఉంటుందండి కానీ మనం ఇంత చదువుకొని ఇంత జ్ఞానం ఉండి కూడా ఇంకా కులాల గురించే మాట్లాడుకుంటాం చదువు మన బ్రాడ్ మైండెడ్నెస్ని పెంచాలి నేరో మైండెడ్నెస్ కాదనేది నా కోరిక సో అందుకని నేను కనుక నేరో మైండెడ్ పర్సనాలిటీ అయితే నేను ఇంత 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 పోరాటం చేయలేను ఎందుకంటే దాతలు మీరు ఏ సరే మన భీమవరంలో డిఎన్ఆర్ కాలేజ్ కానీ ఎవరైనా సరే ఒక కాలేజ్ స్థాపించినప్పుడు ఒక ఛారిటీ వర్క్ స్థాపించినప్పుడు ది వెంట్ బియాండ్ కాస్ట్ ది వెంట్ బియాండ్ క్రీడ్ ది వెన్ బియాండ్ రిలీజన్ అండ్ రీజన్ సో అందుకని మీరు కూడా ఈ స్ఫూర్తిని తీసుకోండి దయచేసి కొంతమంది కూర్చోబెట్టి నేరో కన్ఫైన్మెంట్స్ ఆఫ్ కాస్ట్ వీటన్నిట్లో వెళ్ళిపోతే యుల్ మిస్ ద ఇంటిగ్రిటీ ఆఫ్ నేషన్ మీరు కూడా నేరో మైండెడ్ అయిపోతారు నేనంటే అలాంటి వ్యక్తిని కాదు If there are social realities, we'll handle it in a very matured way. Not necessarily we have to stoop down. So I request you all, be Indians and fill your heart with humanity. Then with caste, creed and religion. region. Thank you and Jai Han.